ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో మూతపడిన మరో రెండు థియేటర్లను అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. దాంట్లో ముందుగా చూసుకున్నట్లయితే కుమార్ 70 mm అండి. ఇది కాచిగూడలో ఉంటుంది. ఇక్కడ కాచిగూడలో ఏంటంటే ఇప్పుడు కాచిగూడ హ్యాబిట్స్ వచ్చేసి హిందీ సినిమాలకు అడ్డా, ఆర్టీసీ క్రాస్ రోడ్ వచ్చేసి తెలుగు సినిమాలకు అడ్డా. ఇలాంటి ఏరియాలో ఉన్న ఈ కుమార్ థియేటరు ఇటు ఇది మెయిన్ ఇంగ్లీష్ సినిమాలకు అడ్డా అని చెప్పొచ్చు. ఇంగ్లీష్తో పాటుగా హిందీ సినిమాలు అలాగే అదే రేంజ్లో దాంతో వాటితో పాటుగా తెలుగు సినిమాలు కూడా మూడు లాంగ్వేజ్ సినిమాలు కూడా దీంట్లో చాలా బాగా ఆడుతూ ఉండేటివి. ఇలాంటి థియేటర్ ఇది చాలా పెద్ద థియేటర్, సింగిల్ స్క్రీన్ థియేటర్. ఇలాంటి థియేటర్ కూడా ఈ మధ్య కాలంలో అడపాదడపా నడుస్తూ ఈ మధ్యకాలంలో ఈ థియేటర్ కూడా మూతపడడం జరిగింది. మరి మొత్తానికైతే మళ్ళీ ఓపెన్ చేస్తారా, ఏం చేస్తారు ఏంటో అనేది అయితే తెలియదు. ఈ ఏరియాలోనే మరికొన్ని థియేటర్లు అయితే ఉన్నాయి. ఈ ఏరియాలోనే చాలా థియేటర్లు కూడా క్లోజ్ అయిన సందర్భాలు అయితే ఉన్నాయి. అలాగే మరొక థియేటర్ చూసుకున్నట్లయితే నార్త్ ఈస్ట్ హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఇది నాగారంలోని కృష్ణా థియేటరు. ఈ ఈస్ట్లో ఉన్న ఒకే ఒక్క థియేటర్ అని చెప్పొచ్చు. అటు గట్కేసర్లో ఉంటే మళ్ళీ ఆ ఏరియాలో కుషాయిగూడ వచ్చే వరకు ఒక్క థియేటర్ కూడా లేదు. ఇటు దమ్మాయిగూడ కావచ్చు, బాలాజీ నగర్ కావచ్చు, నాగారం కావచ్చు, ఈ చర్లపల్లి ఏరియాలలో ఉన్నది ఒకే ఒక్క థియేటరు. అలాంటి ఈ థియేటర్ కూడా ఇది కూడా ఒకటి ఉన్నది, క్లోజ్ అయిపోవడం అయితే జరిగింది. గత కొద్ది కాలం నుండి అయితే ఈ థియేటర్ కూడా నడవట్లేదు. మళ్ళీ ఏమైనా రెనోవేషన్ చేసి మళ్ళీ ఏమైనా నడిపిస్తారా లేకపోతే క్లోజ్ ఇలాగే అవుతుందా అనేది అయితే తెలియదు. ఇలా ఏదో ఒక ఏరియాలో ఎప్పుడు ఇలాంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లు కనుమరుగు పోతూనే ఉన్నాయి. Not only Hyderabad అండి, మళ్ళీ ఏ క్లాస్ సెంటర్లు అంటే ఇటు నిజామాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇలాంటి ఏరియాలు కావచ్చు, బి క్లాస్ టౌన్లలో కూడా, బి క్లాస్ సెంటర్లలో కావచ్చు, సి క్లాస్ సెంటర్లో కూడా ఇలాంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లు మెయింటైన్ చేయలేక భారమయ్యి చాలా థియేటర్లు మూతపడుతూనే ఉన్నాయి. మూతపడడానికి మెయిన్ రీజను సినిమాలు సరిగా రాకపోవడం, ఇంకోటి ఏంటంటే కాస్ట్ కూడా ఎక్కువ అవడం, ఇదే రీజను. కాస్ట్ను ఎలాగో ఎఫర్ట్ చేసినా కానీ సరైన సినిమాలు రాకపోవడం, ఎక్కువ సినిమాలు రాకపోవడం, అవి ఎక్కువ రోజులు నడవకపోవడం, ఇది ఒకటి మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. మొత్తానికి మాత్రం సినిమా థియేటర్లు మూతపడడానికి మన తెలుగు హీరోలు, తెలుగు డైరెక్టర్లు, తెలుగు ప్రొడ్యూసర్లు అని చెప్పాలి. సినిమాలు సరిగా రాక, ఎక్కువ సినిమాలు చేయక, ఈ థియేటర్లలో సినిమాలు లేకపోవడంతో వెలవెలబోయి లాస్ట్లోకి వచ్చేసి మెయింటైన్ చేయలేకనే మూతపడుతున్నాయి. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information.